హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ బంగాళదుంప కర్రీ. ఇది వెజ్ హోటల్స్లో అండ్ ఫంక్షన్లో భోజనాల్లో ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి అండ్ ట్రై చేయండి. సో ఫస్ట్ ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మరిగాక అందులో జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిరకాయలు కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు అండ్ చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసి బాగా వేపుకోవాలి. బాగా అయితే బ్రౌన్ కలర్ అయితే వచ్చేయకూడదు, సో లైట్గా వేగితే సరిపోతుంది. అండ్ అలానే అందులో బంగాళదుంపలు అయితే వేసి బంగాళదుంపలు మీడియం సైజులో కట్ చేసుకోండి. మరీ పెద్ద ముక్కలు ఉండకూడదు, అలాగే చిన్న ముక్కలు ఉండకూడదు. సో కొంచెం ఉల్లిపాయలు బంగాళదుంపలు మగ్గేదాకా బాగా కలుపుకోండి. అండ్ అలానే ఈలోపు వంకాయ ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి. వంకాయ ముక్కలు పొట్టు ముక్కల కంటే కొంచెం పొడవు ముక్కలు కట్ చేసుకుంటేనే చాలా బెస్ట్. ఎందుకంటే కూర దగ్గర అయ్యే కొద్దీ వంకాయ ముక్కలు చిన్న ముక్కలు అయితే కనుక కనిపించవు. సో అందుకని పొడవు ముక్కలు కట్ చేసి వేసుకుంటే కూరలో చాలా బాగా కనిపిస్తాయి. ఢిల్లీలో కూరగాయలను అస్సలు నమ్మకూడదండి. ఎందుకంటే వంకాయలు సంథింగ్ ఏదో కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఎందుకంటే కర్రీ అంతా బాగుంది, వంకాయ ఒక్కటే తింటుంటే మాత్రం చిన్న చేదు అనేది వస్తుంది. సో అది ఎందుకు వస్తుంది అనేది నాకు తెలియలేదు. ఒకసారి అలానే దొండకాయల విషయంలో కూడా మోసపోయాము. ఒకసారి కూర అంతా దొండకాయలు అలానే చేదైపోయి కాకరకాయల కంటే చేదు ఉన్నాయి దొండకాయలు అయితేని. సో అవి కొండ దొండకాయలు అంట మా మమ్మీ చెప్పారు. సో తర్వాత పసుపు వేసుకొని టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నా ఫోన్ కొంచెం పాజ్ అయింది, సో అందుకని వీడియో అలా వచ్చింది. అల్లం వెల్లుల్లిపాయి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అది పచ్చివాసన పోయాక ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ కసూరి మేతి అయితే కనుక క్రష్ చేసి వేసుకోవాలి. వేసుకుంటేనే మనకి దాని రుచి, దాని స్మెల్ కూడా ఉట్టినే తెలుస్తుంది. సో కర్రీలో ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హోటల్స్లోని ఇదే విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు, మనకి తెలీదు, మన ఇంట్లో ఎందుకు ఆ టేస్ట్ రాదు అని అనుకుంటూ ఉంటాం. సో వాళ్ళు ఇంకా ఏయో సొంత మసాలాలు అయ్యి వాడుకుంటారు. సో మన దగ్గరున్న వాటిని బట్టి మనం సింపుల్గా అదే టేస్ట్లో వండుకోవచ్చు. సో గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. సో మీకు సరిపడా వాటర్ వేసుకోండి. గ్రేవీ కావాలంటే ఇంకా కొంచెం టమాటా ముక్కలు ఎక్కువ వేసుకోండి. అండ్ లాస్ట్లో కొత్తిమీర చల్లుకుని కరివేపాకు చల్లుకుంటే కర్రీ అయిపోయినట్టే. అండ్ ఉప్పు కూడా చూసి సరిపడా వేసుకోండి. కరివేపాకు స్టార్టింగ్లో కూడా వేసుకోండి, కాకపోతే లాస్ట్లో వేసుకుంటే అరోమా చాలా బాగుంటుంది. అండ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. And thank you so much.